ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే మన తెలంగాణ డైనమిక్ మంత్రివర్యులు, పురపాలక శాఖ మంత్రివర్యులు, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే GHMC పరిధిలో అక్రమ నిర్మాణాల గురించి ప్రజా సంకల్పం నిత్యం పోరాటం చేస్తుంది. ఈ మధ్యనే అంటే మన తెలంగాణ ఉన్నత న్యాయస్థానం కూడా అక్రమ నిర్మాణాల మీద ఎన్నో ఆదేశాలు ఇచ్చింది. అయినా కూడా అధికారులు చలనం లేదు. అంటే GHMC commissioner లేదు, MIUD principal secretary నుంచి లేదు, ఇటు CDM అధికారులు లేదు, GHMC town planning అధికారులు లేదు. ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే GHMC circle 18 లో అవినీతి టౌన్ ప్లానింగ్ అధికారి గురించి మేము ఎన్నో కథనాలు ఇచ్చాం వాస్తవాలతో. CMO Hyderabad లో కూడా మేము ఫిర్యాదు చేశాము. ఈ రోజు వరకు కూడా అంటే 11 జూలై రోజు ఈ రోజు వరకు ఎలాంటి స్పందన లేని CMO Hyderabad and GHMC commissioner, అలాగే MAUD, Khairatabad zonal commissioner, Jubilee Hills deputy commissioner. చూడండి ఎన్ని ఇక్కడ దాదాపు 30 కన్స్ట్రక్షన్స్ అండి. అవి అంటే నిబంధన టీజీబీ బాస్ మున్సిపల్ చట్టాలను ఉల్లంఘించి ఇది చూడండి, మన కమాండ్ కంట్రోల్ ఎదురుగా ఉన్న బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ ఎదురుగా ఉన్న నీలోఫర్ కేఫ్ సంబంధించింది. చూడండి, నీలోఫర్ కేఫ్ మొత్తం వివరాలతో వాస్తవాలతో పెట్టాము. దాదాపు ఎంత స్క్వేర్ ఫీట్ ఇది? 30,000 స్క్వేర్ ఫీట్ ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇల్లీగల్ గా చూడండి, ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 30,000 స్క్వేర్ ఫీట్ అంటే గవర్నమెంట్ కు GHMC ఎంత ఆదాయము గడ్డి కొడుతున్నారు ఈ అధికారులు. అక్రమ సంపాదనకు అలవాటు పడ్డ టౌన్ ప్లానింగ్ అధికారి ఎవరు? ఇన్ఛార్జ్ శ్రీనివాస్. చూడండి ఎన్ని వార్తా కథనాలు వచ్చాయి. బాసులు డమ్మీలేనా అంటే బాసులు ఎవరు? ఉన్నతాధికారులు, వాళ్ళు డమ్మీలేనా? ఎన్ని అసలు చూడండి, బకాసురుడి భాగవతం ఎన్ని వార్తా కథనాలు చూడండి. శ్రీను సార్ సీజింగ్ జోరు, శ్రీను సార్ సీజింగ్ జోరు. ఇవన్నీ మేము ఆల్రెడీ సీఎం హైదరాబాద్ లో ఇచ్చాము. అంటే సింపుల్ గా మీకు ఒకటి చెప్తానండి, సింపుల్ ఒకటి. ఈ నిర్మాణం చూస్తున్నారు కదా, ఇది చూడండి ఎక్కడంటే బంజారాహిల్స్ నెంబర్ 10 అండి, మెయిన్ రోడ్ లో మిల్క్ పార్లర్ దగ్గర, ఇది నియర్ మస్కది మిల్క్ పార్లర్ అండి. సిల్ట్ అంటే యాక్చువల్ ఇది సెల్లార్ అంటే రోడ్ కు డౌన్ లో ఉంది, దాన్ని సిల్ట్ కింద చూపించి సెల్లార్ అసలు సెల్లార్ అది చూపించి ఓసి ఇచ్చారు. లోపల ఎలాంటి బ్రిక్ వర్క్ కూడా జరగలేదు. పైన చూడండి, మళ్ళీ దాని మీద ఇల్లీగల్ గా ఇంకో ఫ్లోర్. ఇక్కడ ఒకటి వాస్తవం తెలియజేయాలనుకుంటున్నాను ప్రజా సంకల్పం ద్వారా. ఎందుకంటే లీగల్ గా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు, ఈ స్టాండింగ్ కౌన్సిల్ అంటే న్యాయస్థానాలకు తప్పుడు నివేదికలు ఇస్తున్నారు, ఇచ్చి స్టే తెప్పిస్తున్నారు, వీళ్ళే తెప్పిస్తున్నారు. ఎస్, మేము ఇదే ఇంట్లోనే మాట్లాడతాం. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం అవినీతి అక్రమాల మీద GHMC జరుగుతున్నా. స్టాండింగ్ కౌన్సిల్ యొక్క బాధ్యత ఏంటి, స్టాండింగ్ కమిటీ యొక్క బాధ్యత ఏంటి? మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఈ అక్రమ నిర్మాణాల మీద వాళ్ళకి ఏం చర్యలు ఉండవు, వాళ్ళ బాధ్యత లేదా వాళ్ళకు?
అంటే స్టే ఎవరు ఇప్పిస్తున్నారు అంటే వీళ్ళే ఇప్పిస్తున్నారు. మళ్ళీ న్యాయస్థానాలకు ఒక మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజా సంక్షేమం కోసం హైదరాబాద్ ఒక మంచి, ఎందుకంటే చూస్తున్నాం వర్షాలు పడితే ఎలా అవుతుంది హైదరాబాద్ పరిస్థితులు. దీనికి కారణం ఎవరంటే ఇలాంటి అవినీతి వీళ్ళు ఉండాల్సింది ఎక్కడంటే జైల్లో ఉండాలి వీళ్ళు. ఈ రోజు మా ఒక పర్సన్, ఒక సిటిజన్ తను ఆఫీస్కి వెళ్ళాడు. వెళ్తే ఆ అధికారి ఎలా మాట్లాడుతున్నాడంటే, ఏమైంది అక్రమ నిర్మాణం నుంచి ఎంతవరకు ఏం చర్యలు తీసుకున్నారని అడిగితే ఎలాంటి స్పందన ఉంది చూడండి ఒకసారి. అది ముఖ్యంగా మాకు న్యాయస్థానాలంటే గౌరవం కాబట్టి న్యాయస్థానాలకు విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజా సంకల్పం గ్రూప్ మీడియా ద్వారా, ఒక సామాజిక కార్యకర్తగా, ఒక మానవ కార్యకర్తగా. అలా చూడండి చూడండి
అదే ఏం చూసుకోమంటావా? ఏం చూసుకోమంటావు చెప్పరా?
చూడండి,
ఏం చూసుకుంటావు చూసుకో, నాకు అవసరం వచ్చినావు.
ఇదే
నేను ఎందుకు వస్తా? నాకు అసలు నువ్వెవరో కూడా తెలియదు నాకు.
అధికారి మొత్తం అవినీతి చేసింది. ఇన్ని అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చింది ఇదే అవినీతి టౌన్ ప్లానింగ్ గారు ఇంజ శ్రీనివాస్. అతను చూడండి, అతను అడుగుతుంటే ఎలా మాట్లాడుతున్నారు చూడండి.
ఏసీపీగా నువ్వు ఉన్నావు కాబట్టి నేను అడుగుతున్నా.
నువ్వు అడగాల్సిన అవసరం లేదు, నీకు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు.
అదేనా?
చూడండి, అతను ఏమంటున్నాడు, అడగాల్సిన అవసరం లేదంట.
నాకు చెప్పాల్సిన అవసరం
న్యాయస్థానమే చెప్పింది అక్రమ నిర్మాణాల మీద ఎవరు అడిగినా, ఎవరు కూడా ఎవరైనా ఫిర్యాదు చేయొచ్చు, ఎవరైనా అడగొచ్చు. ప్రతి ఒక్క సిటిజన్ ఆఫ్ ఇండియాకి రైట్ ఉంది అవినీతి అక్రమాలు ప్రశ్నించే. ఈ అవినీతి అధికారి ఏం చెప్తున్నాడు, అడగొద్దంట. ఫస్ట్ ఈ అవినీతి అధికారిని జైల్లో పెట్టాలి. మేము అదే డిమాండ్ చేస్తాం.
లేదంటున్నావు. నీకు ఎవరు అడిగినా కూడా చెప్పే బాధ్యత నీకు ఉంది. ఆ పొజిషన్లో నువ్వు ఉన్నావు.
అవసరమే లేదు, అవసరమే లేదు, అవసరమే లేదు,
సర్కిల్ 18 ఏసీపీగా నువ్వు ఉన్నావు కాబట్టి అక్రమ నిర్మాణాల విషయం.
అవసరం లేదు.
చెప్పాల్సిన అవసరం లేదంట. చూడండి, చెప్పాల్సిన అవసరం లేదని ఇంత కరాఖండిగా ఈ అవినీతి అధికారి చెప్తున్నాడు. ఎందుకు అవినీతి అధికారి అంటున్నామంటే మేము అన్ని వాస్తవాలతో ఇచ్చినా కూడా స్పందన లేదు. ఉన్నతాధికారులు కూడా ఇలా భాగస్వామ్యం ఉంది కాబట్టి వాళ్ళు కూడా స్పందించడం లేదు. ముఖ్యమంత్రి గారు, మీకు చెడ్డ పేరు తెస్తున్న ఈ యొక్క మిమ్మల్ని బద్నాం చేస్తున్నారు ఈ అవినీతి అధికారులు. మీ చుట్టూ ఉన్న వాతావరణం మిమ్మల్ని బద్నాం చేసి గుర్తుపెట్టుకోండి. రాబోయే ఎలక్షన్లలో పంచాయతీ, మున్సిపాలిటీ, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీకు చాలా నష్టం జరగబోతుంది ఇలాంటి అధికారుల వల్ల. ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు, వర్షం పడితే చూడండి, మేము నిద్ర చూస్తలేము గత వారం రోజుల నుంచి. ఎందుకు వాటర్ స్టాండింగ్ ఎందుకు అవుతున్నాయి అంటే అక్రమ నిర్మాణాలు వల్ల. వీటికి అనుమతులు ఇచ్చిన HMWSSB అంటే వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ అయినా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయినా, వీళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు ఉండాలా. ఎందుకంటే ఈ అక్రమ నిర్మాణ చూడండి, ఇప్పుడు మీరే విన్నారు కదా, అతను ఒక ఏసీపీ టౌన్ ప్లానింగ్ అధికారి ఇంజ శ్రీనివాస్ అదే కార్యాలయంలోనే అడుగుతుంటే నా ఇష్టం చెప్పను ఎందుకు ఇంత అది అంటే అవినీతి చేశాడు కాబట్టి అతను అలా మాట్లాడుతున్నాడు. అతని వెనక ఎవరున్నారు కూడా తెలియాలి. వీళ్ళందరినీ కూడా ఎంత పెద్ద అధికారైనా, ఎవరైనా లీడర్ అయినా వాళ్ళందరినీ జైల్లో పెట్టాలి అని మేము డిమాండ్ చేస్తున్నాము ప్రజా సంకల్పం గ్రూప్ మీడియా ద్వారా. ఎందుకంటే ఇలాంటి అధికారుల వల్ల హైదరాబాద్ వినాశనం అవుతుంది. ఎస్, మేము నిత్యం చెప్తున్నాము. చూడండి, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ అధికారిక మాధ్యమం ట్విట్టర్ అయినా సరే, ఇన్స్టా అయినా సరే, ఫేస్బుక్ అయినా ప్రభుత్వ అధికారిక మాధ్యమం అసలు ఏది అసలు చూడండి ఒకసారి ఇక్కడ చూడండి, ఇన్ని అసలు ఆశ్చర్యపోతారు, ఇన్ని వందల్లో ఉన్నాయి. అంటే ప్రభుత్వానికి అంటే ఇక్కడ ఏమవుతుందంటే ముఖ్యమంత్రి గారు టౌన్ ప్లానింగ్ లో ఇక్కడ అక్రమ నిర్మాణము, అక్కడ స్క్వేర్ ఫీట్స్ దానిలో వచ్చేసి ప్రాపర్టీ ట్యాక్స్ వచ్చేసరికి అంత డిఫరెంట్ గా ఉంటుంది. ఆ అవినీతి సొమ్ము ఎక్కడ పోతుంది? అధికారులు చెప్పారు. గవర్నమెంట్ ప్రభుత్వానికి రావాల్సిన ఆ ఒక ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో అక్కడ తేడాలు జరిగి మొత్తము అవినీతి అధికారుల జేబులో పోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో మేము సీఎంఓ హైదరాబాద్ లో జూలై 11 రోజు ఇచ్చాము, జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి ఇచ్చాము, చీఫ్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి ఇచ్చాము. మరి మేము జర్నలిస్టం కాబట్టి మేము మా మీడియా అకాడమీ చైర్మన్ గారి దృష్టి కూడా తీసుకెళ్లాము, శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా ఇచ్చాము. ఏసీబీ ముఖ్యంగా ఈ యొక్క అంశంలో మేము ఏసీబీ అంటే విజయ్ కుమార్ సార్ కలిసాము, జర్నలిస్ట్ తరఫున యూనియన్ తరఫున ఇచ్చాము. ఒక విజ్ఞప్తి ఏసీబీ డైరెక్టర్ మన విజయ్ కుమార్ సార్ గారికి ఏంటంటే, సార్ ఈ యొక్క టౌన్ ప్లానింగ్ అంటే GHMCcircle-18 ఈ యొక్క టౌన్ ప్లానింగ్ అధికారుల మీద నిఘా పెట్టండి, నిఘా పెట్టండి, మాకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతా బట్టబయలవుతుంది. మీరు నిన్న రాజేంద్ర నగర్ డిప్యూటీ కమిషనర్ మీద ఎలాగైతే చేశారో అలాగే చేస్తే 100% ఇలా భాగవతం బట్ట బయలవుతుంది. మీరు వెనక ఎవరున్నారు, ఎవరి అండతోటి ఇలా రెచ్చిపోతున్నారు, ప్రశ్నించే వారి మీద కూడా వీళ్ళు దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. కాబట్టి నిఘా పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాము ఏసీబీ విజయ్ కుమార్ సార్ గారికి. తప్పకుండా వీరి మొత్తం బండారం బయటపడుతుంది. ముఖ్యమంత్రి గారు మీరు తక్షణమే మీరు వీటి విషయం మీద సీఎంఓలు ఇచ్చాము కాబట్టి మీరు వాటి మీద ఎంక్వైరీ విచారణ చేయండి. 100% వీళ్ళు అవినీతి చేశారు కాబట్టి మేము న్యాయస్థానాల్లో కూడా ఒక విజ్ఞప్తి, ఇలాంటి అక్రమ నిర్మాణాలకు స్టే ఇవ్వద్దు. ఎందుకంటే తప్పుడు నివేదికలు ఇస్తున్నారు, తప్పుడు నివేదికలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు స్టే తెచ్చుకుంటారు. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? మళ్ళీ అవినీతి అధికారులే సలహాలు ఇస్తుంటారు అనమాట. అవినీతి అక్రమ నిర్మాణాల అక్కడ వీళ్ళు డిస్ప్లే కూడా చేయట్లేదు, బోర్డు కూడా పెట్టట్లేదు, ఇలాంటి చర్యలు కూడా లేవు. 15 రోజులు అయిపోయింది దాదాపు. కాబట్టి ఇలాంటి నిర్మాణాలకు స్టే ఇవ్వద్దని అంటే వాస్తవం తెలుసుకొని ఇవ్వండి. అక్కడ అక్రమ నిర్మాణం అని మేము ఫిర్యాదు చేసినప్పుడు వాస్తవం ఇచ్చినప్పుడు అలాంటి నిర్మాణాలకు స్టే ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వద్దు అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము న్యాయస్థానాల కంటే. హైదరాబాద్ వినాశనానికి చూడండి, విశ్వ సముద్రం వింత చూడండి. ఈ యొక్క కన్స్ట్రక్షన్ దాదాపు 30,000 స్క్వేర్ ఫీట్ కదా, దీని మీద 30,000 స్క్వేర్ ఫీట్ అండి ఇల్లీగల్ గా పైన చేస్తున్నారు విశ్వ సముద్ర. దీని డీటెయిల్స్ కూడా పెట్టాం మేము సీఎం హైదరాబాద్ లో. అంటే ఇలాంటివి ఎన్ని ఉన్నాయి, ఇంకా మేము కొన్ని తీసాం. ఎందుకంటే ఒక బాధ్యత గల పౌరుడిగా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, చట్టాలను గౌరవిస్తాం. కాబట్టి మా దృష్టికి వచ్చిన, మేము ఎవరు ఇల్లు కడుతున్నారు ఏంది మాకు అనవసరం. మా దృష్టికి వచ్చినప్పుడు అక్రమ నిర్మాణం నుంచి మేము వెళ్ళి తీసాం. ఇలాంటి అక్రమం చాలా ఉన్నాయంటే మాకు నిత్యం ఫోన్లు వస్తున్నాయి. అసలు ఉన్న వాటికే చర్యలు తీసుకోవట్లేదు. ఇలాంటి నిర్మాణాలకు చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న ప్రతి అధికారి కూడా ఇందులో భాగస్వామి ఉంది అని మేము చెప్తున్నాము. ఎందుకంటే డీసీ గారి స్పందన లేదు, జోనల్ కమిషనర్ గారి స్పందన లేదు, GHMC commissioner కూడా స్పందన లేదు. ఇంకా ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళ స్పందన లేదు. సిడిఎంఏ అధికారులు చెప్పలేదు. న్యాక్ అధికారులు ఎక్కడ పోయినారు మరి? న్యాక్ ఏం చేస్తున్నారు? ఈ చైర్మన్లు ఏం చేస్తున్నారు? ముఖ్య మొత్తం కలిపి ఓవరాల్ గా పురపాలక శాఖ మంత్రి మరి ఈయన ఏం చేస్తున్నారు? పురపాలక శాఖ మంత్రి గారు చెప్పాలి Mr రేవంత్ రెడ్డి గారు, నేను ఒక జర్నలిస్ట్ గా, నేను ఒక ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న జర్నలిస్ట్ గా ప్రశ్నిస్తున్నాను. మాలాంటి జర్నలిస్టులకే సమాధానం లేకుంటే కామన్ మ్యాన్ మీరు ఎలాంటి సమాధానం చెప్తారు చెప్పండి? ఈ యొక్క అవినీతి, ఈ యొక్క GHMC circle 18 town planning అధికారుల అవినీతి మీద తక్షణమే మీరు విచారణ మొదలు పెట్టాలా? వీళ్ళందరూ ఉండాల్సింది ఇక్కడ కాదు, వీళ్ళందరూ జైల్లో ఉండాలా? ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఇలాంటి అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన వీళ్ళంతా. సీను సారు సీలింగ్ దందా చూడండి ఎన్ని కథనాలు వచ్చాయి. మళ్ళీ ఉల్టా కథనాలు రాసిన వాళ్ళ మీద బెదిరింపులు. వీళ్ళు ఉండాల్సింది జైల్లో. ఇలాంటి అక్రమ నిర్మాణ అనుమతి ఇచ్చిన అధికారులు అందరూ చాలా ఉన్నారు GHMC సర్కిల్లో. మేమైతే ప్రస్తుతం GHMC circle 18 గురించి మాట్లాడుతున్నాము. ఈ అధికారుల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలా, వీళ్ళు ఉండాల్సింది జైల్లో. ఎస్, మేము మాట్లాడుతున్నాము ఎందుకంటే అక్కడ అదే ప్రాంతంలో వర్షాలు పడితే ఎలా ఉంటుందో అందరు చూస్తున్నారు. సామాన్యులు ఇబ్బంది పడుతున్నారు. సామాన్యులు అక్రమ నిర్మాణాలు ఇలా రోడ్డు చేస్తున్నారు, పరిశ్రమ చేస్తున్నారు, వాళ్ళకి ఏముండదు, వాళ్ళకి లోపల ఉంటారు. సామాన్యుడు బయట ఉంటాడు కాబట్టి సామాన్యులు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు. లేదంటే మీ గురించి కూడా అంటే మున్సిపల్ శాఖ మీ ఆధీనంలో ఉంది కాబట్టి మరి మీ గురించి కూడా ఏమనుకోవాలా ప్రజలు ఆల్రెడీ అనుకుంటున్నారు. కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా. బాపట్ల కృష్ణ, prajasankalpam.